రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా చిన్నశంకరంపేట మండలం కామారం తండా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మోహన్ నాయక్ నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారానికి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు హాజరయ్యారు. ముందుగా సేవాలాల్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆయన ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మోహన్ నాయక్ మాట్లాడుతూ, గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లతో పాటు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తారని, గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, అందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తారని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, కత్తెర గుర్తుకు ఓటేసి మోహన్ నాయక్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని, గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని తెలిపారు. ఇప్పటికే ఎనభై శాతం సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుస్తున్నారని, గ్రామాల్లో నిలిచిపోయిన పనులన్నీ కూడా నిధులు కేటాయించి పూర్తి చేయడం జరుగుతుందని, మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటున్నామని, గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ పోతురాజు రమణ, రాజిరెడ్డి, పోతురాజు జనార్దన్, చిరంజీవి, మహేందర్ సింగ్, రాజాసింగ్ తదితరులు పాల్గొన్నారు.
जे काय कतो ई कांग्रेस गवर्नमेंट आपण మైనంపల్లి రోహిత్ అన్న ఎమ్మెల్యే గెలుచో జనాతి మిర్జాపల్లి టు కామారం తాండా डांबर रोड दो दी किलोमीटर శాంక్షన్ वेगीचा काम चालू आहोत. उज्जे కొత్త గ్రామ పంచాయతీ ఇరవై లక్షల కొత్త గ్రామ పంచాయతీ శాంక్షన్ వేసే సేన్ మాలం విషయం. ఉజ్జే గాయకోడ్ आपण दस लाख रोड घालायचा गोप्या तांडाમાં दी రోడ్, సేవలాల్ గుడి एक రోడ్, पण आपण బాణతాండ బాణదూరు గల్లీમાં एक రోడ్, మొత్తానికి దస్ లాఖ రోడ్ करायचा. ఉజ్జే సిఆర్ఆర్ ఫండ్ को पैंतीस लाख ముప్పై ఐదు లక్షల సిఆర్ఆర్ ఫండ్ भी శాంక్షన్ करायचा. త్వరలో ఈ election కోడ్ హాజరుపచ్చ આપણે వర్క్ చాలచ్చ. ఉజ్జే గాయకోడ్ రాజ్య తాండార్ గాయకోడ్ స్కూల్ హవారి కూడా ओ हमारे కూడా ना ఫ్రంట్ చిన్న వర్క్ సార్ శాంక్షన్ లగాయचा. पण तांडेम गायकोड मोठ मोठ मोठे तांडेम गायकोड సిటీలో అవసరం వస్తుంది స్కూల్ वो भी लगायचा, वो శాంక్షన్ వేరీచా. తప్పకుండా మైనంపల్లి అన్నారు ఆశీర్వాదం అయితే అప్పుడు రోహిత్ అన్నారు ఆశీర్వాదం అయితే ఇచ్చే నిధులు అప్పుడు తాండేని ఆరేసా. ఏసే నిధులు అన్న వాళ్ళ ఆశీర్వాదం అయితే నిధులు సజర్ గురించి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఉస్మానియా యూనివర్సిటీ మా एक చదువుతానే ఆతానే తాండిన एक మంచి ఆలోచన ముందు లేదా ఒక ఒక మంచి దృక్పథంతో ఈ తాండను ముందుకు తీసుకెళ్దామని చెప్పి అన్నవారి ఆశీర్వాదంతో ఈ కాంగ్రెస్ పార్టీ ఒక బలపరిచిన నాయకునిగా నేను ఈ కామారం తాండాలో కత్తెర గుర్తు ఓటు మిమ్మల్ని అడుగుతున్నాము. మీ
ఇప్పుడు మన అభ్యర్థి మా సోదరులు మోహన్ నాయక్ గారు నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఒకటే నిమిషంలో పూర్తి చేస్తాను. నా కామారం తాండా కుటుంబ సభ్యులకు, నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పెద్దలకు, తండ్రి సమానులకు, తమ్ముళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రమణారాయ్, ఒకటే ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే చదువుకున్నోడు మోహన్ నాయక్ మొన్న ఎన్నికల్లో కూడా రోహిత్ కోసం మొత్తం నియోజకవర్గంలో అన్ని తాండాలు కూడా తిరిగాడు. మరొకటే గుర్తుంచుకోవాల్సింది, పది సంవత్సరాల్లో తాండాలలో రోడ్లు లేకుండే నియోజకవర్గంలో, ఇక్కడనే కాదు, గన్పూర్ మండల్ కానీ, నిజాంపేట్ మండల్, రామాయంపేట్ మండల్, మెదక్ మండల్, శంకరంపేట్ మండల్, అన్ని తాండాలలో తొంభై శాతం రోడ్లు వేయించినాం. ఇంకో పది శాతం ఉంటే, అంటే మనం వచ్చి రెండే సంవత్సరాలు అయినాయి. మరి తాండాలు ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని లక్షల పనులు చేసినాం ఇలా?